నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాంపుర సుబ్రహ్మణ్య స్వామి గురువు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మే నెలలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, మే నెలలో చూసుకున్నట్టయితే కనుక మిథున రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందంటారు? మరి ముఖ్యంగా వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తలు పఠించాలి ఖచ్చితంగా అంటారు?
మిథున రాశి వారు వచ్చేసి ఈ మే నెలలోకి వచ్చేటప్పటికి వీళ్ళకు కూడా మధ్యమ ఫలితం అని చెప్పాలి. మామూలుగా ఓవరాల్గా చూసుకుంటే బాగుంటుంది. కానీ మే నెలలోకి వచ్చేటప్పటికి మిథున రాశి వారికి కొన్ని పనులు అంటే అందరూ అన్ని పనులు అనుకుంటూ ఉంటారు. అన్ని పనులు కావాలి, తొందరగా అయిపోవాలి అని అనుకుంటూ ఉంటారు. అందులో భాగంగా అందరూ ప్రయత్నమే చేస్తూ ఉంటారు. కానీ కొన్ని పనులు అయితే నెరవేరుతాయి, కొన్ని పనులు ఆగిపోయే అవకాశం కూడా ఉన్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ ఈ రాశి మిథున రాశి వాళ్ళకి కొంత మధ్యమ ఫలితం అంటే పర్వాలేదనుకోవాలి.
ఓకే.
కొన్ని పనులు నెరవేరినా అది ఆనందమే, సంతోషమే. కొన్ని పనులు అనేది కామన్, అనుకున్న పనులన్నీ కూడా పూర్తి కాకపోవచ్చు. అయితే ఆర్థికపరమైనటువంటి విషయాలలోకి వచ్చేటప్పటికి ఈ రాశి వారికి ఆదాయం కూడా బాగానే ఉంటుంది. ఏదో ఒక రకంగా ఆర్థికంగా లాభాన్ని ఆర్జిస్తారు. వ్యాపారం చేసేవాళ్ళు అధిక లాభార్జన పొందే అవకాశము ఉంది. అలాగే ఉద్యోగరీత్యా అంటావా అది మామూలే, ఎప్పటికీ కూడా మామూలే. మహా అంటే లేదంటే శాలరీ కొంత పెరిగే అవకాశం ఉంది. ఇలా కొన్ని కొన్ని విషయాలలో ఆర్థిక పరంగా బాగున్నప్పటికీ ఖర్చు కూడా మంచినీళ్ళలాగే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు వ్యాపారంలో ఈరోజు నేను ఒక 1,00,000 రూపాయలు సంపాదించాను అనుకో, మళ్ళీ అది ఏదో ఒక రూపంగా ఆ 1,00,000 రూపాయలు కాదు ఖర్చు, ఇంకా మళ్ళీ పైగా 20,000 50,000 అధికంగా పై చేతి నుంచి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అంటే ముందు దాచుకున్నదన్నా ఖర్చు అయ్యే అవకాశం ఉంది, లేదంటే మళ్ళీ అప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చే అవకాశం కూడా ఉంది. అంటే మనం సంపాదించింది దానికంటే కూడా ఇంకా కొంచెం ఎక్కువగా మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోయే అవకాశం ఉంది.
ఆ ఖర్చు కొంచెం శుభానికి ఖర్చు అయ్యే అవకాశం ఉంటుందంటారా, లేకుంటే ఏదైనా చిల్లర ఖర్చుల కింద ఏమైనా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుందంటారా?
అనవసరమైనటువంటి ద్వార ఖర్చులు ఎక్కువ అయిపోయే అవకాశము ఉంది.
ఓకే.
అందరికీ కాదు కానీ కొంతమందికి. ఇది మనము రాశి ఓవరాల్గా రాశి రీత్యా,
అవును, గోచార ప్రకారం.
అలాగే వాళ్ళ పుట్టినటువంటి సమయాన్ని బట్టి కూడా ఉంటుంది కదా. బిడ్డొచ్చిన వేళ గుడ్డొచ్చిన వేళ అన్నట్టుగా వాళ్ళ పుట్టినటువంటి ఇదిని బట్టి కొంత మార్పులు చేర్పులు ఉంటాయి. ప్రతి ఒక్క రాశిలో మనం చెప్తున్నది ప్రతిరోజు ప్రతినిత్యము సూర్యుడు అప్ అండ్ డౌన్, సూర్యుడు Up and down అంటే ఉదయము ప్రశాంతంగా ఉంటాడు, మనం ఆయన చూస్తే ఆరోగ్యం కలుగుతుంది.
Up and down.
మధ్యాహ్నం సూర్యుడు వైబ్రేషన్ ఎక్కువ ఉంటుంది, రేడియేషన్ ఎక్కువగా ఉంటుంది, మనం ఆయన చూడలేం. చూసామనుకోండి కళ్ళు తిరిగి పడిపోయే అవకాశం ఉంది, అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది, మన చర్మం మాడిపోయే అవకాశము ఉంది. మొత్తం మీద ఓవరాల్గా మనిషి అనారోగ్యానికి గురి అయిపోతాడు. మళ్ళీ సాయంత్రానికి వచ్చేటప్పటికి ప్రశాంతంగా ఉంటాడు, ఆధ్యాత్మిక భావన కలిగించేలాగా ఉంటాడు, ఆనందాన్ని కలిగించేలాగా ఉంటాడు, అప్ అండ్ డౌన్. అట్లాగే మనిషి జీవితంలో మనం రాశి ప్రకారంగా అన్నీ జరిగిపోతాయి అనుకుంటే పొరపాటే. ఎవరి ఎవరి వ్యక్తిగత జీవితం అంటే దాంట్లో పుట్టిన సమయాన్ని బట్టి కొందరు బాగా ఫాస్ట్గా అభివృద్ధి చెందుతూ ఉంటారు, స్పీడ్గా అభివృద్ధిలో ఉంటారు. కొంతమంది మధ్య రకంగా ఉంటారు. కొంతమంది ఎంత చేస్తున్నా కూడా కష్టానికి ఎంత కష్టపడినా కూడా వాళ్ళు రాత్రింబగులు 24 గంటలు కష్టపడినా కూడా ఫలితం అనేది ఉండదు అన్నమాట. కొంతమందికి కష్టే ఫలి అంటారు. అంటే వాళ్ళు కష్టపడిన దానికి ప్రతిఫలం ఉంది, సంతోషమే. కష్టపడినా కూడా ఫలితం లేకపోవడం అన్నదే ఇక్కడ చాలా దారుణం.
అవును.
అట్లాగా ఈ మిథున రాశి వారికి కొన్ని విషయాలలో ఆర్థికపరమైనటువంటి విషయాల్లో వస్తూ ఉంటుంది, కానీ మళ్ళీ అది పోవడం వల్ల మిగిలేదేం లేదు, మధ్య రకం. అంటే ఈ మాసంలో మాత్రమే. ఓవరాల్గా చూసుకుంటే ఈ సంవత్సరం బాగానే ఉంటారు. గత సంవత్సరాల కన్నా కూడా ఈ సంవత్సరం చక్కగా లాభదాయకంలోనే ఉంటారు. కానీ మే నెలలో మాత్రం మధ్యరక ఫలితాలు అయితే ఉన్నాయి. అలాగే విద్యార్థులకు కొంత అనుకూలమైనటువంటి కాలమే, పాస్ అయ్యే అవకాశం కూడా ఉంది బాగా. అలాగే ఇంకా చెప్పాలంటే కొంతమంది స్టేట్ ఫస్ట్ వచ్చే అవకాశం కూడా ఉంది, ఫస్ట్ ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది,
అయితే మిథున రాశి వారికి ఫస్ట్ సెకండ్ ఇవన్నీ వీళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటారు.
వచ్చే అవకాశము ఉంది మిథున రాశి వాళ్ళకి. కొన్ని విషయాలలో ఆటంకాలు అనేది ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మంచిలాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. విదేశీ యానయోగం గురించి ప్రయత్నం చేసే వాళ్ళు చేసుకోవచ్చు. వీళ్ళు కూడా ఈ నెలలో గృహయోగ అవకాశాలు ఉన్నాయి, నూతన వాహన యోగ అవకాశాలు కూడా చక్కగా ఉన్నాయి, కలిసి వచ్చే అవకాశమే ఉంది. ఇంకా కూడా చెప్పాలంటే ఎప్పటి నుంచో ఆలస్యం అయ్యి వివాహ విషయంలో ఇంకా కాదేమో, అంటే ఇంకా వివాహమే కాదేమో అనుకునేటువంటి వాళ్ళకి కూడా శుభవార్తలు అందే అవకాశం ఉంది. శుభవార్తలు అంటే వివాహ ముహూర్త అనుకూలతలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ నెలలో కొన్ని శుభవార్తలు వింటారు. ఎక్కువగా శుభవార్తలే ఉన్నాయి. ఏ రూపంలోనైనా సరే ఖర్చు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఒకవేళ వివాహ కార్యక్రమాలు, లేదంటే నిశ్చయతాంబూలాలు, లేదంటే గృహ ప్రారంభాలు, గృహ ప్రవేశాలు, వీటి వల్ల కూడా అధికంగా ఖర్చు అయిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి రాశి వారికి సంపాదించిన దానికంటే కూడా ఎక్కువగా మంచినీళ్ళగా ఖర్చు అవుతుంది అంటే ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల కూడా డబ్బు ధనమూలకంగా వాటికన్నిటికీ ఖర్చు చేయాలి కదా, అందువల్ల కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అంటే ఈ పనులన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంది. శుభకార్య మూలకంగా ఖర్చు పెడతారు.
గురువుగారు, అయితే ఇప్పుడు వీరికి చూసుకుంటే ఇప్పుడు సొంతంగా మళ్ళీ వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వారికి ఈ రాశిలో ఉన్న వారికి వ్యాపారం కలిసి వస్తుందంటారా?
మిథున రాశి వారికి వ్యాపార అనుకూలత బాగానే ఉంది. ఇంకా కూడా చెప్పాలి అంటే ఈ రాశి వారికి ఈ అమావాస్య తర్వాత పౌర్ణమి లోపలే వ్యాపారం ప్రారంభం చేసుకున్నట్టయితే వీళ్ళకు బాగా అభివృద్ధి చెందుతారు. అంటే చిన్న వ్యాపారం కాస్త పెద్ద వ్యాపారంగా విస్తరించే అవకాశం కూడా ఉంది.
ఓకే.
ఒక వ్యాపారాన్ని మనం ఇంకా అనేక ప్రాంతాల్లో అనేక చోట్ల కూడా ఒక 5-6 వ్యాపారాలు కూడా విస్తరించే అవకాశం కూడా ఉంది.
గురువుగారు, అదేవిధంగా ఉద్యోగాల కోసం ఉద్యోగ అవకాశాల కోసం ఎంతో ఎదురు చూస్తున్న వాళ్ళు ఉంటారు, కాలేజీలో నుంచి అవుట్ అయిన వాళ్ళు. మరి ఇటువంటి వారికి ఉద్యోగాల్లో ఉన్న వారికి ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
చక్కగా ప్రశాంతంగా ఈ నెలలో ఉద్యోగ ప్రయత్నం అయితే చేసుకోవచ్చు. మంచి ఉద్యోగాలే వస్తాయి. చక్కగా మంచిగా స్థిరపడతారు వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి. దీంతోపాటు మీరు అన్నట్టుగా ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశము ఉంది, లేదంటే మారే అవకాశం కూడా కనపడుతుంది. కానీ ఏది ఏమైనా కొంతవరకు కొంత మంచి జరిగే అవకాశం కూడా ఉంది.
గురువుగారు, అయితే చివరిగా ఒక ప్రశ్న అండి. అసలు మిథున రాశి వారికి ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల కాస్త హెచ్చుతగ్గులు అనేవి అక్కడక్కడ కనిపిస్తున్నాయి, మరి వీటన్నిటికీ ఏదైనా ఒక చక్కటి పరిహారం ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా?
మంచి విషయం అడిగారు. ఈ మిథున రాశి వాళ్ళు ఈ మే నెలలో ఆదివారం కానీ లేదంటే బుధవారం కానీ ఉత్తరేణి పుల్లలతో ఒక ఆకు పుల్లలు అంటే మనము కుంకుమార్చన లేదంటే ఆకు పూజ, ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేస్తాం కదా, ఎట్లాగో ఆకు పూజ చేసే విధానం ప్రకారంగానే ఉత్తరేణి ఆకుతోటి గణపతికి అష్టోత్తరం జరిపించాలి. జరిపించినట్టయితే అది ఉదయము అష్టోత్తరం జరిపించినట్టయితే ఉత్తరేణి ఆకుతోటి వీళ్లకు ఉన్నత విద్యా ప్రాప్తి కలుగుతుంది, ఉన్నత విద్యా ప్రాప్తి, అలాగే ఉన్నత ఉద్యోగ ప్రాప్తి. అంటే ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఇలా చేస్తే వాళ్ళకు మంచి ఉద్యోగం వచ్చే అవకాశము ఉంది. వీటికంటే మించి కూడా ఎవరైనా సరే కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళు కానీ, లేదంటే వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్ళు జరగకుండా ఉంటారు కదా, ఆ వ్యాపారం ఎంత చేస్తున్నా అంతంత మాత్రమే జరుగుతూ ఉంటుంది కదా, అటువంటి వాళ్ళైనా సరే ఈ మే నెలలో ఈ ఉత్తరేణి ఆకుతోటి మహాగణపతికి అష్టోత్తరం జరిపిస్తూ వస్తే వాళ్ళ వ్యాపారం అనేది జనాకర్షణతోటి అమాంతం పెరిగే అవకాశం ఉంది. అంటే ఉన్నత వ్యాపారంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. విద్యార్థులు చక్కగా రాణించగలరు. అలాగే ఉద్యోగ విషయంలో కూడా వీళ్లకు ఆటంకం లేకుండా తిరుగు లేకుండా శుభవార్తలు వింటారు. అంటే మీకు ఉద్యోగం కన్ఫర్మ్ అయింది, మీరు ఉద్యోగంలో జాయిన్ కావచ్చు అని చెప్పే అవకాశాలు, శుభవార్తలు కూడా వింటారు, కలిసి వస్తుంది కూడా.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది కూడా ప్రతిదీ కూడా చాలా క్లియర్గా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.